Welcome to our channel. Dhanatrayodashi రోజున ఈ నాలుగు రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దీపావళి పండుగని జరుపు పండుగను జరుపుకునేందుకు జనాలు సిద్ధమవుతున్నారు. ఈ ఏడాది అక్టోబర్ ఇరవైన దీపావళి పండుగ జరుపుకుంటారు. ఈ రోజున రెండు రోజుల ముందు అంటే అక్టోబర్ పద్దెనిమిదిన ధన్తేరస్ పండుగను జరుపుకుంటారు. పండితులు తెలిపిన వివరాల ప్రకారం ఆశ్వీజ మాసం కృష్ణపక్షం త్రయోదశి రోజున ధనత్రయోదశి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున సంపదకు అధిపతి అయిన కుబేరుని భక్తితో పూజించాలి. ఈరోజు ఎంతో కొంత బంగారం కూడా కొంటూ ఉంటారు. శుభాలను మోసుకొచ్చే ధన త్రయోదశి వేళ నాలుగు రాశులకు అపారమైన అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో రేపటి నుంచి వీరి జీవితంలో కొత్త వెలుగులు రాబోతూ ఉన్నాయి. రేపు రాత్రి ఆకాశంలో మహా కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులు కూడా మారబోతూ ఉన్నాయి. దీపావళి ముందు జరిగే యొక్క అద్భుతమైనటువంటి స్థితిగతులు ఈ రాశి వారి జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారి మేషరాశి వారికి యొక్క ధన త్రయోదశి రోజున అధికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ రోజున ఏ పని చేసినా సునాయాసంగా పూర్తి చేసిస్తారు. కొత్త ఆదాయ మార్గాలు కలిసి రాబోతూ ఉన్నాయి. మొండి బకాయిలు కూడా వసూలు చేస్తారు. ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో గతంతో పోలిస్తే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జాబు మారాలనుకున్న వారికి కూడా చాలా మంచి సమయము. జీతం పెరగటము, ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పవచ్చు. కెరీర్ని ఎంతో అద్భుతంగా మార్చుకునేటువంటి సమయంగా మేషరాశి వారికి పురోగతి అద్భుతంగా ఉంటుంది. కొత్త పరిచయాల ద్వారా లాభాలకు మద్దతు రావాల్సి వస్తుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కొందరికి బంధువులు లేదా శ్రేయోభిలాషుల నుంచి సహాయం అందుతుంది. గురువు కూడా గృహానికి సౌకర్యవంతమైన వస్తువులు కొనడానికి లేదా వాహన ప్రణాళికకు సహాయపడతారు. ఏ పని చేసిన విద్య అద్భుతంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా కూడా సమయం అద్భుతంగా ఉంటుంది. సూర్యుడు కూడా నీచ స్థితిలో ఉండటం వల్ల జీవిత భాగస్వామితో అహంకారాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా మెరుగు మెరుగుపడతారు. కఠినమైనటువంటి మాటలైతే వాడకండి. ఇంట్లో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సమావేశాలను కూడా ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. వ్యాపారస్తులు కూడా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి సమయము. చదువులపై ఆసక్తి పెరుగుతుంది. అనుకున్న విధంగా లక్ష్యాలను పూర్తి చేయబోతూ ఉన్నారు. గురువు అభ్యాసము, జ్ఞాపక శక్తి మరియు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి, ప్రశాంతవంతమైన జీవితం గడపడానికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని ఎంతో అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా వీరి జీవితంలో కొత్త వెలుగును చూడబోతూ ఉన్నారు. మేషరాశి వారికి ఇది ఒక శుభ సమయము, శుభ సంకేతంగా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో వీరి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. పదోన్నతి అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో అవకాశాలు పెరుగుతాయి. ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. ఆస్తిపాస్తులు కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. ఇంటి వ్యవహారం సానుకూలంగా సాగిపోతూ ఉంది. పిల్లలకు కూడా చదువుపైన ఎక్కువ శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ఎన్నో ధనలాభాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఎంతో ఆసక్తిజనకంగా ఉండబోతూ ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అద్భుతమైనటువంటి మేధాశక్తితో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తరువాత రాశివారు కన్యరాశివారు. ధనత్రయోదశి రోజున ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో కొత్త అడుగులు వేస్తారు. అధికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. స్నేహితులతో కూడా పరిచయాలు ఏర్పడతాయి. శుభ సంకేతాలతో ముందడుగు వేయబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగులకు ఉన్నతాధికారుల అధికారాలు లభిస్తాయి. పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది. ఎంతో అద్భుతంగా ముందడుగు వేస్తారు. ప్రశంసలు కూడా అందుకుంటారు. ఎన్నో శుభవార్తలు వింటారు. మానసికంగా ఎంతో ఆనందంగా ఉండడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ధనత్రయోదశి నుంచి కూడా వీరికి ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ముందడుగు వేస్తారు. ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఒకటి రెండు ధనయోగాలు పెట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ జీవితం కూడా ఎంతో సాఫీగా సాగిపోతూ ఉంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతి పొందే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ను ఎంతో అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. సమస్యలు, చికాకులు ఇవన్నీ కూడా తగ్గిపోయి తగ్గిపోయి మనశ్శాంతి కలుగుతుంది. కార్యసిద్ధికి, వ్యవహార జయానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేయబోతూ ఉన్నారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. బంధువులతో కలిసి సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. మితిమీరిన ఔదార్యంతో మిత్రులకు సహాయం చేయడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా పర్వాలేదు అనిపిస్తుంది. వృధా ఖర్చులు బాగా తగ్గించుకుంటే సరిపోతుంది. తండ్రి వైపు బంధువుల నుంచి కూడా ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా ఆశించినటువంటి ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. బంధువర్గంలో కూడా ఆశించినటువంటి ఎన్నో పెళ్లి సంబంధాలు కుదరడానికి కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారి జీవితం అద్భుతంగా మారేటటువంటి సమయంగా ఉండబోతుంది. తులారాశి వారి ఈ రాశి వారికి కూడా రాబోయేటటువంటి ధన త్రయోదశి నుంచి కూడా అదృష్టం కలిసి రాబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ఉన్నత అధికారుల నుంచి పనులు లభిస్తాయి లభిస్తాయి. వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులు కూడా ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయి. ఎందులో పెట్టుబడి పెట్టినా అందులో మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు జాబ్ ఆఫర్లు వస్తాయి. ప్రేమి ప్రేమ పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా తులారాశి వారికి ఫలించబోతూ ఉన్నాయి. రాశి వారికి ద్వితీయార్థంలో కొద్దిగా కుటుంబం, దాంపత్య సమస్యలు వచ్చినా సరే అద్భుతంగా ఉంటుంది. సానుకూలమైన గడిచిపోతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా ప్రతిభ పాటలు నిరూపించుకునే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మెరుగుపరుచుకుంటారు. లాయర్లు తదితర వృత్తుల వారి నుంచి కూడా కార్యక్రమాల నుంచి ముందడుగు వేస్తారు. ఆస్తివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. బంధువులతో కూడా ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యమైన వ్యవహారాలు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆదాయం కూడా బాగుంటుంది. ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది. కుటుంబంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయి నిరుద్యోగులు కూడా మంచి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. దూర ప్రాంతాల్లో కూడా ఉద్యోగాలు రావడానికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు రాశి వారికి ఒక ధనత్రయోదశి నుంచి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు ఎన్నో లాభాలు ఇస్తాయి. ఉద్యోగస్తులకు చాలా ఆనందంగా గడుపుతారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు గణనీయమైన లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఆశించిన జాబ్ వస్తుంది. ప్రేమ, పెళ్లి వ్యవహారాలన్నీ కూడా కలిసి రాబోతున్నాయి. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. ధనుసు రాశి వారి ఆదాయము ఎంతో అద్భుతంగా ఉంటుంది. వ్యాపారాలు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవసాయాల్లో కూడా ఎవరిని గుడ్డిగా నమ్ముకోవడం మంచిది కాదు. ధనపరంగా కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రణాళికబద్ధంగా అడుగులు వేసి ముందడుగు వేస్తారు. ప్రయాణాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సొంత ఇంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అనేక విధాలుగా ముందడుగు వేసి జీవితంలో అద్భుతమైనటువంటి స్థానానికి చేరుకోబోతున్నారు. ఒక ధన త్రయోదశి నుంచి కూడా మీ జీవితంలో ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని కూడా అద్భుతంగా మార్చుకుని జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక శుభ సమయము. పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో అద్భుతమైనటువంటి యోగాలు మీకు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. ఆరోగ్యం కూడా పర్వాలేదు. పిల్లలు, బంధుమిత్రుల నుంచి కూడా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు రాబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి కాలం కాలం మళ్ళీ రాబోతోంది. ధన త్రయోదశి నుంచి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మరికొన్ని రోజుల్లో వీరి జీవితంలో కొంత వెలుగులను చూడబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.